భావితరం భవిష్యత్ అంగట్లో సరుకు. ఇక పాఠ్యపుస్తకాలకు సంబంధించినటువంటి అంశం, పాఠ్యపుస్తకాలే శాస్త్రీయ విద్యా విధానం లేదా ఆ విద్యా విధానం లేనటువంటి పుస్తకాలే అంగట్లో సరుకులుగా మారుతా ఉన్నాయి. పాత ఇనుము కొట్టుల్లో పాఠ్య పుస్తకాలు దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి దాపురించింది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp ప్రభుత్వం నీటు లాంటి అత్యున్నత పరీక్షలు నిర్వహించడంలో వైఫల్యం చెంది ధనికులకు అనుకూలంగా మారుతున్నటువంటి పరిస్థితులలో ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా అదే పరిస్థితి ఉంది. తెలంగాణలో భావి పౌరుల భవిష్యత్తుకు congress ప్రభుత్వం నాశనం చేస్తున్నదని తెలంగాణ bjp విమర్శలు గుప్పించింది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో ఇటీవల ఓ పాత సామాన్ల దుకాణంలో ప్రభుత్వ స్కూళ్ల విద్యార్థులకు పంపిణీ చేయాల్సినటువంటి పాఠ్య పుస్తకాలు దర్శనమివ్వడంపై bjp ఇవాళ ఎక్స్ వేదికగా రియాక్ట్ అయింది. కేసు ఏలుబడిలో కిరాణా షాపుల్లో 5వ తరగతి పరీక్షల పత్రాలు లభ్యమైతే రేవంత్ రెడ్డి పాలనలో స్క్రాప్ దుకాణంలో పాఠ్య పుస్తకాలు కనిపిస్తున్నాయని దుయ్యబట్టింది. ఈ ఇరు పార్టీల ప్రభుత్వాల్లో భావితరం భవిష్యత్తు అంగట్లో సరుకుగా మారిపోయిందని విమర్శలు చేస్తా ఉంది bjp. మరి bjp అధికారంలో ఉన్నటువంటి భారత ప్రభుత్వము నిర్వహిస్తున్నటువంటి నీట్ అత్యున్నత నీట్ పరీక్షలు ఏ విధంగా నిర్వహించారో దీనికి bjp కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విద్యా విధానంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇదే తంతును కొనసాగిస్తూ ఉంది. పేద ప్రజలకు సంబంధించినటువంటి విద్య అందరి ద్రాక్షగా మారుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అన్ని రాజకీయ పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడమే తప్ప వాటిని పట్టించుకునే పాపాన పోలేదు అనే విమర్శలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి.